Hey guys, welcome back to my one more vlog. So ఈ వ్లాగ్ ఏంటంటే Diwali రోజు నేను లక్ష్మీ అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. సో ఆ పూజ ఎలా చేసుకున్నాను అండ్ ఎలా చేసుకోవాలనేది ఈ వ్లాగ్ అనమాట. ఎనివేస్ ఇది మా ఇంటి పూజా గది రూము. నేను చాలా చాలా స్పెషల్గా పూజా గది రూమ్ ఇలాగే ఉండాలని డిజైన్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఎప్పుడన్నా పూజా గది అంటే సపరేట్గా ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే జస్ట్ ఒక గ్లాన్స్ అయితే చూపించాను. Diwali రోజు లక్ష్మీ అమ్మవారి పూజ ఎందుకు చేసుకుంటారు అంటే, సో ఆబ్వియస్గా అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలని అండ్ అలాగే మంచి ఆరోగ్యం, ధనం, ధాన్యం, సంపాదన అండ్ మనలోని అంటే మనకి జరిగే చెడు వెళ్ళి సో అంతా మంచి జరగాలని ఇయర్ మొత్తం సో అమ్మవారిని అయితే తలుచుకొని ఈ పూజ అయితే చేస్తామన్నమాట. ఇప్పుడైతే ఈ పూజ ఎలా చేసుకోవాలి అండ్ ఎక్కడ చేసుకోవాలి అండ్ ఏ టైంలో చేసుకోవాలనేది ఇక్కడైతే చెప్తున్నాను. ముందుగా మనము అమ్మవారిని ఎక్కడైతే ప్రతిష్టాపన చేయాలి అంటే దేవుని ఇంట్లో కానీ హాల్లో మిడల్లో కానీ ప్రతిష్టాపన అయితే చేసుకొని పూజ చేసుకోవాలి. అండ్ పూజ టైమింగ్ వచ్చేసి ఆ నైట్ 12 o'clock అలా పూజ చేసుకోవాలి. ఎందుకంటే Diwali రోజు అమ్మవారు నైట్ అయితే సంచరిస్తుంటారంట. సో అందుకే మనము నైట్ 11:30 నుంచి 12 లోపల అయితే ఈ పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే అమ్మవారి ముందు ఏమేమి పెట్టి పూజ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేనైతే ద్రాక్షి అండ్ బాదామి, ధనియాలు అయితే పెట్టాను. ద్రాక్షి, బాదామి అయితే అమ్మవారికి అంటే స్వీట్ లాగా పెట్టాను. ధనియాలు అయితే సో ఫ్యామిలీ అందరికీ మంచి ఆరోగ్యం ఉండాలని ధనియాలు అయితే పెట్టి పూజ చేసుకున్నాను. అండ్ అలాగే మనము నిత్యం వాడే ఇంట్లో వాడే వస్తువులు కూడా పెడతారనమాట. మనకి ఆబ్వియస్గా బియ్యము, ఉప్పు, బ్యాల్ అనేది కంపల్సరీ వాడుతుంటాం కాబట్టి అదైతే పెట్టాను. అండ్ అమ్మవారికి నచ్చినవి పసుపు కొమ్ములు, గాజులు, గోమతి చక్ర, గవ్వలు అండ్ తామర గింజలు అయితే పెట్టుకొని పూజ చేసుకున్నాను. అండ్ అమ్మవారిని ఎక్కడ ప్రతిష్టాపన చేస్తున్నానంటే నేనైతే దేవుని ఇంట్లోనే ప్రతిష్టాపన అయితే చేసుకుంటున్నాను. అమ్మవారిని ప్రతిష్టాపన చేసే ప్లేసు నీట్గా పసుపుతో అలికేసి మంచిగా ముగ్గు అయితే వేసి ముగ్గు మీద ఇలా పీట అయితే పెట్టుకోవాలి. సో పీట పెట్టుకున్న తర్వాత ఫ్లవర్స్ కానీ బియ్యం కానీ వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఈ ఫ్లవర్స్ మీద ఒక రాగి బిందిలో కానీ లేదంటే మామూలు ఇత్తడిది అంటారు కదా, సో అలాంటి ఒక బిందిలో నిండుగా బియ్యం అయితే వేసుకొని సో బియ్యం ఇలా బియ్యం నిండుగా వేసుకోవాలన్నమాట. దీని మీద మనము కాయిన్స్ అంటారు కదా, సో చిల్లర అనేది, పెట్టుకుంటూ వెళ్ళాలి. చెప్పాలంటే బిందెకి నిండుగా కూడా మనం చిల్లర అనేది పెట్టుకోవచ్చు. మన దగ్గర చిల్లర ఎక్కువ లేదన్నప్పుడు సో బియ్యం అయితే నిండుగా వేసుకొని దాంట్లో చిల్లర అయితే పెడుతున్నాను. మన దగ్గర ఉండే చిల్లర అంతా ఇలా బిందెలో నిండుగా పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత ఈ చిల్లర మీద అమ్మవారిని అయితే పెట్టాలి. నా దగ్గర అయితే వెండి విగ్రహం అయితే ఉన్నిందనమాట అమ్మవారిది. సో ఆ విగ్రహాన్ని పెడుతున్నాను. మన దగ్గర ఇలా వెండి విగ్రహం లేకుండా ఉన్నప్పుడు ఫోటో కానీ మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటుందో లక్ష్మీ అమ్మవారి పటము, సో ఏదో ఒకటన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇదైతే నాకు అమ్మ గురుప్రవేశం టైంలో తీయించింది. సో అందుకే వెండి విగ్రహం అయితే పెట్టుకున్నా. అండ్ అలాగే చిన్న చిన్న ఏనుగులు కూడా తీసుకున్నా అదే టైంలో గురుప్రవేశం టైంలో. సో అది కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఎలా కనిపిస్తుందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. చాలా క్యూట్ అనిపించింది ఆ రోజు నాకు షాప్లో తీసుకునేటప్పుడు. అండ్ ఈరోజు ఇలా పూజ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఈ బిందికి అంటే మనకి అమ్మవారికి మెయిన్ తాళి కాబట్టి తాళి అయితే వేశాను. అండ్ మన దగ్గర ఏవి నగలు ఉన్నాయో సో అవి వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అమ్మవారి కోసం నేను ఎప్పుడు పెట్టుకునే నగ అనమాట అది. సో అందుకే అమ్మవారికి అయితే పెట్టాను. అండ్ అలాగే ఆ రోజు కొత్త పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి. అంటే మనము మామూలుగా ఇంట్లో వాడుతుండేది పెట్టకుండా కొత్తగా తెచ్చి పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలన్నమాట. అండ్ మెయిన్ అది గుర్తు పెట్టుకోవాలి. సో కొత్తదే ఉండాలన్నమాట పసుపు కుంకుమ. అండ్ అలాగే ఇక్కడైతే పూలతో రెడీ అయితే చేసుకుంటున్నా. సో మనకి నచ్చిన ఫ్లవర్స్తో అయితే అలంకారం చేసుకోవడమే. సో 3 రకాల 5 రకాల అలా అని ఏం లేదనమాట. సో మనకి ఏ ఫ్లవర్స్ మంచిగా భక్తితో పూజ చేసుకోవాలి అంతే. నేనైతే ఇలా పూలను అయితే తెచ్చుకొని మంచిగా అలంకారం అయితే చేసుకొని పూజ అయితే చేసుకోవాలని రెడీ చేసుకున్నా. అండ్ అమ్మవారి ముందు ఇలా తమలపాకు అయితే పెట్టాను. సో ఈ తమలపాకుల మీద దీపాలు అయితే పెడతానన్నమాట. సో అందుకే నీట్గా ఇలా తలంపాకులను అయితే అమ్మవారి చుట్టూ పెట్టుకున్నాను అనమాట. సో దీని మీద మట్టి దీపాలు తీసుకున్నాను. సో దీపావళి రోజు మనం ఎన్ని దీపాలు అంటిస్తే ఇంట్లో సో అంత వెలుగు ఉంటుందన్నమాట ఆ ఇంటికి. అందుకే నేను ఇక్కడైతే 9 దీపాలేమో తీసుకున్నాను. సో 9 మట్టి దీపాలు అయితే తెచ్చి అమ్మవారి ఇలా చుట్టూ వీడియో చూస్తుంటే మీకు తెలుస్తుంటుంది. సో అమ్మవారి చుట్టూ తలంపాకు అయితే పెట్టుకొని సో దాని మీద దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. అండ్ అలాగే ఆ దీపాంతలకంతా పసుపు కుంకుమ అండ్ ఫ్లవర్స్ కూడా పెట్టాను.
అండ్ అలాగే అమ్మవారి దగ్గర మనీ అయితే పెడుతున్నాను. సో మనీ కానీ లేదంటే ఎవరైనా బిజినెస్ ఫీల్డ్లో ఉంటే వాళ్ళు బుక్స్ అనేది మెయింటైన్ చేస్తుంటారు కదా, అలా బుక్స్ కానీ అండ్ పిల్లలు చదివే బుక్స్ కానీ సో అమ్మవారి ముందు అయితే పెట్టి పూజ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే దీపాంతుల్లోకి కూడా ఒత్తినైతే వేశాను. ఎప్పుడే కానీ ఏక ఒత్తి వేయకూడదంట. సో ఎప్పుడే కానీ మనం ఒత్తులు వేసేటప్పుడు దీపంలోకి రెండు ఒత్తులు అయితే వేసుకోవాలి. అండ్ అప్పుడే చెప్పాను కదా అమ్మవారి ముందు అయితే ఏమేమి పెడుతున్నాను అనేది. సో అవన్నీ అయితే నీట్గా జోడించాను. అండ్ అప్పుడే చూపించలేదన్నమాట, నవధాన్యాలు కూడా యాడ్ చేశాను అనమాట ఇక్కడైతే. అండ్ అలాగే అమ్మవారికి ఒక 3 రకాల ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను అనమాట.
అండ్ అంతే, ఇంత సింపుల్గా అయితే అమ్మవారిని రెడీ చేసుకొని మనము పూజ చేసుకోవడమే. నేనైతే ఇప్పుడు ఒక 11:30 అలా అవుతుంది అనమాట. సో ఆ టైంలో అయితే నేను పూజ చేస్తుండే. అంటే నేను చెప్పాను కదా, సో Diwali రోజు 12 గంటలు అంటే నైట్లోనే పూజ చేసుకోవాలి. అండ్ అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే వెంకటేశ్వర స్వామి వారు ఉండాలని. సో నేను వెంకటేశ్వర స్వామి వారి ముందు కూడా ఒక దీపం అయితే పెట్టాను అనమాట. అండ్ ఎప్పుడే కానీ సో అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనము వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. అండ్ ఇక్కడైతే నేను ఆవు నెయ్యి అంటారు కదా, ఆ నెయ్యితో అయితే దీపాలు అయితే అంటించాలని, ఇది కొత్తదనమాట. సో కొత్తది అయితే తెప్పించాను. అండ్ ఈ నెయ్యి అయితే వేసి దీపాలు అయితే అంటించాను.
ఇక్కడైతే ఇంకొకసారి చూపిస్తున్నాను అనమాట. అంటే నేను ఎలా దేవుని అంతా రెడీ చేసుకున్నాను అండ్ అమ్మవారిని ఎలా రెడీ చేసుకున్నానని. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూలతో అలంకారం అయితే చేసుకున్నాను. అండ్ దీపానికి కూడా అలంకారం చేసుకున్నాను. అది మా ఇంట్లో మట్టి దీపం అనమాట. రెగ్యులర్గా మేము ఎప్పుడూ మట్టి దీపంలోనే ఆ దీపం అనేది వెలిగిస్తుంటాము. అండ్ అమ్మవారిని కూడా మంచిగా అలంకారం అయితే చేసుకున్నాను. అండ్ అలాగే కడపమాని కూడా మంచిగా అంటే బియ్యం పిండితో ముగ్గేశాను అనమాట. సో ఇలా రెడీ చేసుకున్నాను. ఎప్పుడే కానీ మనం అమ్మవారిని ఎంత మంచిగా అలంకారం చేసుకుంటామో అంతే అందంగా మనం కూడా రెడీ అయ్యి సో దేవునికైతే పూజ చేయాలంటుంటారు.
అందుకే ఇక్కడైతే శారీ అయితే కట్టుకొని మంచిగా రెడీ అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ పూజ అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడే కానీ పూజ ఇలాగే చేయాలి అలాగే చేయాలని నేను ఎప్పుడు చెప్పను అనమాట. మన ఒక్క సంతృప్తి కోసం, మన ఒక్క హ్యాపీనెస్ కోసం అయితే మనం పూజ చేసుకుంటుంటాము. సో మనకి నచ్చినట్లు పూజ చేసుకుంటే చాలు. ఇక్కడైతే ఫస్ట్ విఘ్నేశ్వరునికి అయితే పూజ చేస్తాను. తర్వాత మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి వారు, సో వారికైతే పూజ చేస్తాను. నెక్స్ట్ అమ్మవారికి అయితే పూజ చేస్తాను. ఇక్కడైతే అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ అమ్మవారి మీద కుంకుమార్చన అయితే చేశాను. అండ్ అలాగే అమ్మవారికి ఈ పండగ రోజు దాలింకాయ అంటారు కదా, పోమోగ్రానేట్, అదిను పాలైతే నైవేద్యంగా పెట్టాను అనమాట. సో అది చూపించలేదు, ఫైనల్లో అయితే పెడతాను. ఇక్కడైతే కడ్డీలు అయితే తిప్పేసి మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటాను. అంటే ఏదైనా ఫస్ట్ క్షమించమని కోరుకుంటాను. పూజలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించమని కోరుకుంటాను. అండ్ నేను ఏదైనా తప్పు చేసింటే క్షమించమని కోరుకుంటాను. అండ్ అంతా మంచిగా ఉండాలి ఇయర్ మొత్తం అని కోరుకుంటాను అనమాట. సో ఎవరైనా అంతే ఈ పూజ చేసుకోవచ్చు. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ పూజ అయితే చేసుకోండి. అండ్ అమ్మవారి అనుగ్రహం మీ ముందు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. And thank you, bye.